హాయ్, హలో, నమస్కారం, ఆదాబ్. నేను యూట్యూబ్ బెగ్గర్ ఛానల్ నుంచి JAFFAA. ఇప్పుడు మనం మాట్లాడుకోబోతుండేది అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమ్ అవుతున్న ఉప్పు కప్పురంబు మూవీ గురించి. ఉప్పు కప్పురంబు నొక్క పోలిక నుండి చూడ చూడ పురుషుల జాడ వేరయ్య, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్య, విశ్వదాభిరామ వినురా వేమ. ఈ పద్యం తాత్పర్యం పురుషులందు పుణ్యపురుషులు వేరయ్య అంటే జనాలలో అందరూ జనాలే, మంచి మనుషులు వేరు అని చెప్పే రకంగా ఉంటుంది. కానీ ఉప్పు కప్పురంబు మూవీ ప్లాట్ వేరు. ఉప్పు కర్పూరం చూడడానికి ఒకే రకంగా ఏ విధంగా ఉంటుందో మనమందరం మనుషులందరూ ఎలా ఒకే రకంగా ఉంటామో, కానీ ఆ సమాజంలో వారి వారి పనులు వేరు, ఒకరు ఒక్కొక్క పని చేస్తూ ఉంటారు. ఈ సమాజంలో ఎవరు ఏ పని చేసినా, అంటే కులవృత్తులు కానీ వాళ్ళ జీవనాధారం కోసం ఉపయోగపడే ఏ పని చేసినా కూడా అందరూ సమానమే, ఊరు గ్రామ పెద్ద నుంచి కాటి కాపరి వరకు సమానమే అని చెప్పడానికి ప్రయత్నిస్తుంది ఈ మూవీ. పల్లెటూరు ఇది ఒక పల్లెటూరి వాతావరణంలో నిర్మించబడిన చిత్రం. ఒక ఊరు ఉంటుంది. ఆ ఊర్లో అందరూ సహజంగానే బతుకుతుంటారు. కానీ ఒక విచిత్రమైన ఆచారం, కులం లేదు, మతం లేదు. ఆ ఊర్లో ఎవరు చచ్చినా కూడా వారి ఊరికి ఒకే ఒక శ్మశానం ఉంటుంది. ఆ శ్మశానంలో పూడ్చి పెట్టాల్సి, ఆ శ్మశానానికి ఇంట్లో ఉండే ఆడోళ్ళు అందరూ రావచ్చు. ఇటువంటి ఆచారం ఉన్న ఒక ఊరి కథ. ఇది ఒక కల్పిత కథ. ఆ ఊరికి ఒక గ్రామ పెద్ద ఉంటారు. ఆ గ్రామ పెద్ద మరణించగానే ఆ గ్రామ పెద్ద కూతురైన మన హీరోయిన్ కీర్తి సురేష్ గారు ఆ పోస్టుకి నియమింపబడతారు. ఆమె గ్రామ పెద్దగా నియమితమైన వెంటనే గ్రామ సభ నిర్వహించబడుతుంది. ఆ గ్రామ సభలో అందరూ పాల్గొంటారు. ఆ గ్రామ పెద్దగా మారాలనుకునే మరో ఇద్దరు కూడా కొన్ని కుట్ర కుతంత్రాలతో ప్రశ్నలు అడిగి ఆ గ్రామ పెద్ద అయిన కీర్తి సురేష్ గారిని కొద్దిగా వేధిస్తూ ఉంటారు. ఆ గ్రామ సభలోనే వాళ్ళ ఊరి శ్మశానానికి కాపలాదారుగా ఉండే పాత్రను పోషించిన సుహాస్ గారు లేచి ఆ ఊరికి ఒక భయంకరమైన నిజాన్ని చెప్తారు. అదేమిటంటే వాళ్ళ ఊరి ఆచారంగా వస్తున్న శ్మశానంలో శవాలను పూడ్చడం తప్ప కాల్చడం లేని ఆ ఊరి ఆచారాన్ని బట్టి ఇంకా ఆ శ్మశానంలో నాలుగు శవాలను పూడ్చడానికి మాత్రం స్థలం మిగిలి ఉన్నది అని వార్త ఆ గ్రామ సభలో చెప్పగానే అప్పుడు మొదలవుతుంది సినిమా. ఇంకా నటన విషయానికి వస్తే చిత్రంలో కీర్తి సురేష్ గారు, సుహాస్ గారు, బాబు మోహన్ గారు అందరి నటన అద్భుతంగా ఉంటుంది. ప్రతి క్యారెక్టర్కి ఇంపార్టెన్స్ ఉంటుంది. సపోర్టింగ్ రోలు, క్యారెక్టర్ ఆర్టిస్ట్ అందరి పాత్రలకు కూడా ప్రాధాన్యత ఉంటుంది చిత్రంలో. ఇప్పుడు జరుగుతున్న రాజకీయ పరిస్థితులను చిత్రంలో సెటైరికల్ వేలో చూపించాలని ప్రయత్నించారు. అదేనండి, వందలు, మూడు వందల ఏళ్ళు, నాలుగు వందల ఏళ్ల వెనకాల రాజులు ఏ విధంగా పరిపాలించారు, ఎంత క్రూరంగా చేశారు, ఇప్పుడు మీరు చరిత్ర తెలుసుకోండి మా సినిమా చూసి అని చెప్పే ప్రయత్నం చేస్తుండే ఆ దాన్నే ఈ చిత్రంలో సెటైరికల్ వేలో చెప్పడానికి ప్రయత్నించారు. వందలు వందల సంవత్సరాలు వెనక్కిపోయి చరిత్రను ఏం తవ్వుకుంటూ ఇప్పుడుండే సమస్యలను పరిష్కరించుకో అనే తరహాలో తీశారు ఈ చిత్రాన్ని. చిత్రం మొత్తం కుటుంబంతో చూడదగిన చిత్రం. నో ఎయిటీన్ ప్లస్, వల్గారిటీ అంటూ ఏముండదు. సెటైరికల్ వేలో పోవాలనుకున్నారు. కాకపోతే ఈ మూవీలో మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ స్కోరు, నటన అన్ని అద్భుతంగా ఉన్న వాళ్ళు పండ పండించాల్సిన కామెడీ మాత్రం వర్కౌట్ అవ్వలే. ఆ సెటైరికల్ వేలో వేసే పంచెస్ ఆడ ఆడ పేలలే. అది కనుక వర్కౌట్ ఉంటే సూపర్ మూవీ అయి ఉండేది అంతే. ఇప్పుడున్న కాలంలో వందలు వేలు పెట్టి థియేటర్కి పోయి సినిమా చూసే బదులు ఓటీటీలో అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమ్ అవుతుంది ఉప్పు కప్పురంబు. చూసేయండి కుటుంబం మొత్తం, బాగుంది మూవీ. మీరు కనుక మూవీ చూసి ఉంటే ఎలా ఉందో కామెంట్ చేయండి. అట్లాగే వీడియోకి లైక్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేసుకోండి.